మరి కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఒకటి, రాష్ట్ర స్థాయిలో ఒకటి మేనిఫెస్టో ఇస్తుంది కదా సార్. మరి జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ ఇప్పటికే ఒక మేనిఫెస్టో ఇచ్చింది. మరి andhrapradesh లో కూటమిలో ఉన్న పార్టీలో ఒకటైన భారతీయ జనతా పార్టీ కనీసం అక్కడ tdp జనసేనల మేనిఫెస్టోని టచ్ చేయడానికి కూడా ఇష్టపడలేదు. పోనీ సెపరేట్గా ఏదైనా మేనిఫెస్టో ఇస్తుందా అంటే
అంటే ఇక్కడ andhrapradesh కి వచ్చేవరకు ఏంటంటే మాకు సాంప్రదాయం కాదు, మేము మా మేనిఫెస్టో మేము చెప్తాం. మిత్రపక్షాలు అలయన్స్ అంటూ ఉన్నప్పుడు you should have an alliance manifesto. ఎందుకంటే మీ విధానాలు ఇప్పుడు bjp andhrapradesh లో అధికారంలోకి రాదు, మనందరికీ తెలుసు. andhrapradesh లో అధికారంలోకి వచ్చేది ఒకవేళ వస్తే వస్తుందని నేనేమి ఊహాగానాలు చేయడం లేదు.
ఎన్డీఏ వస్తుందని చెప్తున్నారు కదా సార్.
అంటే ఎన్డీఏ వాళ్ళు ఎన్డీఏ వాళ్ళు వస్తుంది వాళ్ళు చెప్తారు, they have right to tell, దానికి అభ్యంతరం కాదు, ఇష్యూ అది కాదు. ఇష్యూ ఏంటంటే ఎన్డీఏ వచ్చినా అది bjp నాయకత్వంలో ఉండదు కదా. దేశంలో ఎన్డీఏ వస్తే bjp నాయకత్వంలో ఉంటుంది, కానీ andhrapradesh లో ఎన్డీఏ కనుక అధికారంలోకి వస్తే అది bjp నాయకత్వంలో ఉండదు, అది తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఉంటుంది. BJP is only marginal player. So అందువల్ల మీ మేనిఫెస్టో ఎన్డీఏలో చెప్పిన మేనిఫెస్టో, ఎన్డీఏ చెప్పింది దేశానికి సంబంధించింది, andhrapradesh కి ఏం చేస్తామని చెప్పలేదు కదా. ఎన్డీఏ మేనిఫెస్టోలో విశాఖ ఉక్కును ప్రైవేటీకరిస్తాము అన్న, ప్రైవేటీకరించము అనే అంశం ఉండదు కదా. ఎన్డీఏ మేనిఫెస్టోలో andhrapradesh ప్రత్యేక హోదా అనేది ఉండదు కదా. ఎన్డీఏ మేనిఫెస్టోలో andhrapradesh సంబంధించిన వ్యవహారాలు ఉండవు. అది దేశానికి ఏం చేస్తారని ఉంటాయి, కానీ రాష్ట్రానికి ఏం చేస్తారు? దేశం కొరకు ఎన్నికలైనప్పటికీ కూడా ఆ దేశంలో మీకు ఓటు వేస్తే పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం వస్తే andhrapradesh కి ఏం చేస్తారు అనేది అయితే నిర్దిష్టంగా ఉండాలి కదా. అఫ్కోర్స్ రాష్ట్ర శాసనసభకు కూడా కలిసి పోటీ చేస్తున్నారు. రేపు bjp కి సంబంధించిన మంత్రులు కూడా ఉంటారు, మాకేం సంబంధం లేదని ఎలా అంటారు? ఇప్పుడు ఎన్డీఏ, ఈవెన్ ఎన్డీఏ andhrapradesh కి విడుదల చేసిన, ఎన్డీఏ కాదు tdp-janasena విడుదల చేసిన మేనిఫెస్టోలో కూడా అది మోస్ట్లీ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో. అది అసెంబ్లీ ఎన్నికల్లో గనక ప్రభుత్వం ఏర్పడితే మేము ఇంకో ఈ స్కీములు అమలు చేస్తాం, షణ్ముఖ వ్యూహం, సూపర్ 6 అని. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో రేపు మోడీ గెలిస్తే, మోడీ ప్రధానమంత్రి అయితే, ఎన్డీఏ అధికారంలోకి వస్తే andhrapradesh కు సంబంధించిన అంశాలపైన ఏం చేస్తారు? ఇది tdp janasena కూడా చెప్పడం లేదు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఆ మేనిఫెస్టోలో ఈ అంశాలు ఏమి లేవు. కేంద్రం సహకారంతో ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, సూపర్ 6 అమలు చేస్తామని ఉంది తప్ప కేంద్రంలో మోడీ అధికారంలోకి వస్తే andhrapradesh కు సంబంధించిన డిమాండ్లు ఏమవుతాయి? ప్రత్యేక హోదా ఏం చేస్తారు? 5 ఏళ్ళ, 10 ఏళ్ళ, 15 ఏళ్ళ ఇవ్వరా? అది ముగిసిన అధ్యాయం అని అంటారా? సో రాజధాని విషయంలో కేంద్ర ప్రభుత్వం ఏమైనా జోక్యం చేసుకుంటుందా, చేసుకోదా? ఇదొక అఫిడవిట్ వేసి మేము చేసుకోమని చెప్పారు. విజయవాడ విశాఖ మెట్రో ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం సహకారాన్ని ఇస్తుందా? ఆఖరికి రాష్ట్రానికి సంబంధించిన మేనిఫెస్టోలో చెప్పినటువంటి కేంద్ర సాయంతో సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. మరి నిజంగానే కేంద్రం సాయం చేస్తుందా? దీనికి ఆన్సర్ ఉండాలి కదా. రేపు కేంద్ర ప్రభుత్వం అది రైల్వే కనెక్టివిటీ పెంచాలి, వెనుకబడిన ప్రాంతాలు అభివృద్ధి చేయాలి, petrochemical complex, Visakha steel plant, industrial కారిడార్లు, ఇలాంటి అనేక అంశాలు andhrapradesh సంబంధించిన పెండింగ్లో ఉన్నాయి. సో ఆ పెండింగ్లో ఉన్న అంశాలు, విశాఖ రైల్వే జోను, వీటిని ఏం చేస్తారు? కేంద్రంలో మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వమే వస్తే ఏం చేస్తారు? ఈ 10 ఏళ్లలో ఎందుకు చేయలేదు? వీటికి ఆన్సర్ ఉండాలి కదా.